రేపే ఆదివారం, అలానే పౌర్ణమి కూడా. ఈ పౌర్ణమి అనేది గురు పౌర్ణమితో కలిసి వచ్చింది. ఈ పవిత్రమైన రోజున రాత్రి 11 గంటల 40 నిమిషాల లోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి చాలు. మీరు రాత్రికి రాత్రే మీరు ధనవంతులు అయిపోతారు. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకుండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోయి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇక నాలుగు వైపుల నుండి ధనం అనేది దూసుకు వస్తుంది. ఎందుకంటే గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ప్రతి ఒక్కరి ఇంట్లో గ్యాస్ స్టవ్ ఉంటుంది. గ్యాస్ స్టవ్ లక్ష్మీదేవి సమానంగా భావిస్తాము కాబట్టి ఇలా ఆదివారం పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఇలా గ్యాస్ స్టవ్ అన్నా చాలా ఇష్టం కనుక ఇలా గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి చాలు. మీ యొక్క దరిద్రమైన బాధలు, కష్టాలు అన్నీ తొలగిస్తుంది. కాబట్టి అమ్మవారికి ఇష్టమైన ఇలా గ్యాస్ స్టవ్ కింద ఇవి పెట్టి చూడండి. మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతుంది. అలాగే లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక మీరు ధనవంతులుగా మారిపోతారు. మీరు కోటీశ్వరులుగా మారే అవకాశాలు లక్ష్మీదేవి మీకు ఇస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు లక్ష్మీనారాయణ పూజిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎవరైతే తీవ్రమైన ధన సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, అప్పులతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారందరూ కూడా ఇలా గురు పౌర్ణమి రోజు అంటే ఆదివారం రోజున గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి చాలు. మీ కష్టాలు పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఎంత పెద్ద కష్టాలైనా పోయి మీరు రాత్రికి రాత్రే అపార కోటీశ్వర్లుగా మారిపోతారు. కాబట్టి ఇంతకీ మనం గ్యాస్ స్టవ్ కింద ఏం పెడితే మన కష్టాలన్నీ తొలగిపోతాయి, అలాగే లక్ష్మీ అనుగ్రహం ఎలా కలుగుతుందో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అంటారు. ఈ నెల 21వ తేదీ ఆదివారం రోజున గురు పౌర్ణమి వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి. గురు పౌర్ణమి అనేది చాలా విశేషమైనది. గురు పౌర్ణమి కేవలం హిందువులే కాక బౌద్ధులు, జైనులు, సిక్కులు కూడా ఈ గురు పౌర్ణమిని జరుపుకుంటారు. హిందూ మతంలో గురువును దైవంతో సమానంగా పరిగణిస్తారు. ఈరోజు వ్యాస మహాముని జన్మతిథి కాబట్టి ఈ ఆషాఢ పౌర్ణమినే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పౌర్ణమి తిథి అనేది శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. మరి ఇంతటి శక్తివంతమైన గురు పౌర్ణమి రోజున ఎలా పూజ చేసుకొని ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం పొందాలో ఇప్పుడు తెలుసుకుందాం. గురు పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి.
పౌర్ణమి రోజు పవిత్ర నదుల్లో స్నానం చేస్తే మీ యొక్క పాపాలు అన్నీ తొలగిపోతాయి. కుదరని వారు ఇంట్లో గంగా, గోదావరి వంటి నీళ్లు ఉంటాయి కదా, స్నానం చేసే నీటిలో వాటిని వేసుకొని స్నానం చేయండి. ఇంట్లోనే ఈ పవిత్ర స్నానం ఆచరించినా పర్లేదు. స్నానం చేసి ఆడవారు పసుపు, ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. మగవారి అయితే తెలుపు, పసుపు రంగు దుస్తులను ధరించాలి. ఇలా ధరించి అలాగే మహిళలు తప్పక కాళ్లకు పసుపు రాసుకొని ఇల్లంతా కూడా పసుపు నీటిని చల్లుకోవాలి. దీని ద్వారా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. ఇలా ఇల్లంతా శుద్ధి చేసుకున్న తర్వాత పూజ ప్రారంభించాలి. మీ పూజా మందిరంలోని వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, అలాగే గురువుల ఫోటోలు అంటే సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయుడి, వ్యాసుడి ఫోటోలు ఉంటే వాటిని కూడా శుభ్రంగా తుడిచి గంధం బొట్లు పెట్టాలి. వెంకటేశ్వర స్వామి, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, వ్యాసుని ఫోటోలను పసుపు రంగు పూలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారిని పటాన్ని ఎరుపు రంగు పూలతో అలంకరించుకోవాలి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కనుక అమ్మవారికి ఎరుపు రంగులతో పూజించినట్లయితే మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పౌర్ణమి రోజు శ్రీ మహావిష్ణువు సంపదలు తల్లి అయిన లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారు. కాబట్టి రావి చెట్టుకు నీటిని సమర్పించి పూజ చేయాలి. ఇలా చేయడం వల్ల మీ యొక్క దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అలాగే ఈరోజు చేసే పూజలో తమలపాకులు తప్పనిసరిగా ఉండాలి. తమలపాకులు ముగ్గురమ్మలు కొలువుందిరి ఉంటారని మన శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి పౌర్ణమి రోజు చేసే పూజల్లో తమలపాకులు ఉంచడం వలన లక్ష్మీ, సరస్వతి, గౌరీ దేవిల అనుగ్రహంతో ఇలా ముగ్గురమ్మల దైవ అనుగ్రహం మనకు కలుగుతుంది. అలాగే నైవేద్యంగా బెల్లం, పాలు, శనగలు సమర్పించాలి. పౌర్ణమి రోజు ఈశాన్య దిక్కున తప్పక దీపాన్ని వెలిగించాలి. ఈశాన్యం గురుగ్రహం యొక్క దిక్కు కాబట్టి తప్పక ఈశాన్యంలో దీపం వెలిగించాలి. అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పక తులసిని పూజించాలి. ఈరోజు ఎవరైతే తులసికి నీటిని సమర్పించి తులసి కోట వద్ద దీపాన్ని అగరబత్తులు పూలతో అలంకరించి అలాగే చిన్న బెల్లం మొక్కను నైవేద్యంగా పెట్టి తులసిని ఆరాధిస్తారో వారికి తప్పక శ్రీ మహావిష్ణువు యొక్క, లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా పూజిస్తే మీకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది.
అయితే గురు పౌర్ణమి రోజున రాత్రి ఈ సమయంలో గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల మీరు రాత్రికి రాత్రే ధనవంతులు అవుతారు. మన యొక్క కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇలా గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఆదివారం రోజున రాత్రి సమయంలో ఒక చిన్న మట్టి ప్రమిద ఉంటే తీసుకోండి. లేదు మా దగ్గర మట్టి ప్రమిద లేదు అంటే ఒక ప్లేటునైనా తీసుకొని దాంట్లో నిండుగా పసుపును పొయ్యండి. పసుపును పోసిన తర్వాత ఒక నిమ్మకాయని రెండు భాగాలుగా కట్ చేసి ఆ పసుపులో పెట్టండి. ఇలా పెట్టిన నిమ్మకాయ తర్వాత 3 యాలకులను తీసుకొని అందులో పెట్టండి. ఆ పసుపులో పెట్టండి. ఇలా యాలకులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇలా వీటన్నింటినీ పెట్టి మీరు మనసులో దాని చేతిలో పట్టుకోండి. ఇలా పట్టుకొని మాకున్న ధన సమస్యలు తొలగిపోయి ధనలాభం కలగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని, మా జీవితంలో చాలా అద్భుతంగా మారిపోవాలి అని మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. అంటే మీకున్న ఏ ఆర్థిక సమస్యలైనా, దరిద్రమైన బాధలైనా ఇలా ఏ ఉన్నా మనసులో చెప్పుకొని ఆ గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఇలా రాత్రంతా మీరు పడుకునే ముందు రాత్రంతా గ్యాస్ స్టవ్ కింద వీటిని పెట్టి పడుకోండి. ఇలా పెట్టడం వల్ల మీ యొక్క దరిద్రమైన బాధలు కష్టాలు అన్నీ తొలగిపోయి మీరు రాత్రికి రాత్రే ధనవంతులు అవుతారు. ఇలా పెట్టిన బౌల్ని ఎప్పుడు కూడా మీరు మళ్ళీ ఆ రాత్రిలో ఎప్పుడు కూడా దానిని టచ్ చేయొద్దు. ఉదయాన్నే లేచిన తర్వాతనే దానిని తీసి ఎక్కడైనా తిరగని చోట్ల అంటే తొక్కని ప్రదేశంలో దీనిని పడేయాలి. అలాగే మీరు ఇలా పెట్టిన తర్వాత దానిని ఓకే టచ్ చేయడం లాంటివి ఇలాంటివి చేయకూడదు. అలా చేస్తే మీకు ఫలితం అనేది రాదు. కాబట్టి మీరు ఇది పెట్టారా మళ్ళీ ఉదయాన్నే దానిని టచ్ చేసి అది ఎవరి తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇలా పడేసినట్లయితే మీ దరిద్రమైన బాధలు కష్టాలు రాత్రికి రాత్రి తీరిపోతాయి. మీకు ధన ఆకర్షణ అనేది పెరిగిపోతుంది. ఇక మీ ఇంట్లో దైవ అనుగ్రహం అనేది కలుగుతుంది. మనకు పౌర్ణమి అనేది ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ తొలగిపోతాయి.